చింతపల్లి అనే ఒక చిన్న గ్రామంలో గంగయ్య అనే యువకుడు తన తాత సీతారామయ్యతో కలిసి నివసించేవాడు. పాటలు పాడడం అంటే వాడికి మహా ఇష్టం. ఎవరైనా పాడమని అడగడమే తడవు, గొంతెత్తి తనను తాను పెద్ద గాయకుడిలా ఊహించుకుంటూ అత్యుత్సాహంతో పాడేవాడు. ఒకరోజు గంగయ్య ఇంటి వెలుపల ఎవరో గట్టిగా పిలవసాగారు.
సీతారామయ్య, సీతారామయ్య!
ఏమి సీనయ్య, గాడిదలు కాయడానికి వెళ్ళలేదా? ఇటు వచ్చావు, ఏమిటి సంగతి?
నేను గాడిదలు కాసుకుంటుంటే మీ మనవడే కాయనివ్వటం లేదు.
ఏమిటి సీనయ్య నువ్వు చెప్పేది? మధ్యలో మా వాడు ఏమి చేశాడు?
ఓ, అయితే నీకు విషయం తెలీదా ఏంటి? నిన్న మీ వాడు పాట అందుకోగానే పచ్చిగా తింటున్న నా గాడిదలు ఆ గార్ధబ స్వరం విని పెద్దగా ఓండ్రబెట్టి అడవిలోకి పారిపోయాయి. నిన్నటి నుంచి వాటిని వెతుకుతూనే ఉన్నాను. ఇప్పటి వరకు వాటి జాడే లేదు. నా గాడిదలు పారిపోయింది నీ మనవడి వల్లే. కాబట్టి దానికి తగిన పరిహారం ఇప్పించండి.
ఏమిటి భలే చెప్పొచ్చావులే. నీ గాడిదలు అడవిలోకి పారిపోతే పట్టుకోవడం చేతకాక మా మనవడిని కారణం అంటే ఒప్పుకోను. వెంటనే అడవికి వెళ్ళి పారిపోయిన నీ గాడిదలను తెచ్చుకో.
సరే, నీ దగ్గర నష్టపరిహారం ఎలా తీసుకోవాలో నాకు తెలుసు.
అంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో పొలం పనికి వెళ్ళిన గంగయ్య ఇంటికి వచ్చి రాగానే,
తాత, ఆకలి దంచేస్తుంది, ఏం చేశావు?
గాడిద గుడ్డు పులుసు చేశాను, తిందువురా.
గాడిదలు గుడ్లు పెట్టవుగా, మరి గాడిద గుడ్డు పులుసు ఎలా చేసావు తాత?
ఈ తెలివితేటలకేం తక్కువ లేదు. నువ్వు ఆ గాడిద గొంతు వేసుకొని పాట పాడి ఆ సీనయ్య గాడిదలను బెదరగొట్టి అడవిలోకి పారిపోయేలాగా చేసావా?
ఓహో, నీ కోపానికి కారణం ఇదే. ఆ సీనయ్య ఇక్కడికి వచ్చి చెప్పాడా? అసలు నా పాటికి నేను పొలంలో పని చేసుకుంటుంటే ఆ సీనయ్య వచ్చి నువ్వు పాటలు పాడతావని తెలిసింది, ఏదో ఒక పాట పాడు అన్నాడు. సరే, తానే నోరు తెరిచి అడిగాడు కదా అని ఒక పాట అందుకున్నాను. నా పాట విని గాడిదలు తన్మయత్వంతో అడవిలోకి పరిగెత్తాయి. దానికి నేనెలా బాధ్యుణ్ణి చెప్పు తాత?
ఇంతలో న్యాయాధికారి వద్ద పనిచేసే శేషయ్య వచ్చి,
అరే గంగయ్య, నిన్ను న్యాయాధికారి ఉన్న పళంగా తీసుకురమ్మన్నాడు. ఆ సీనయ్య నీ మీద ఫిర్యాదు చేశాడు.
సరే పద, నేను వస్తున్నాను. తాత, నువ్వేం కంగారు పడకు, ఇప్పుడే వచ్చేస్తాను.
అంటూ శేషయ్యతో కలిసి న్యాయాధికారి వద్దకు బయలుదేరాడు గంగయ్య.
ఈ సీనయ్య గాడిదలు అడవిలోకి పారిపోవడానికి కారణం నీ పాటే. అతని గాడిదలను తీసుకొచ్చి ఇవ్వు, లేదా వాటి ఖరీదునివ్వు.
అయ్యా, ఇందులో నా తప్పేమీ లేదు. అంత ఖరీదు నేను చెల్లించలేను. కానీ ఒకరోజు గడివిస్తే ఈ సీనయ్య గాడిదలను తెచ్చివ్వడానికి ప్రయత్నిస్తాను.
దానికి సీనయ్య, న్యాయాధికారి ఒప్పుకున్నారు. అక్కడి నుండి ఇంటికి వచ్చిన గంగయ్యతో వాడి తాత,
ఒరేయ్, నీకేమన్నా పిచ్చా? గాడిదలను తెచ్చి ఇస్తానని ఎందుకు ఒప్పుకున్నావు? తప్పిపోయిన గాడిదలను ఎక్కడి నుంచి తెచ్చిస్తావు?
నువ్వు ఊరుకో తాత, నా వల్ల వచ్చిన ఈ సమస్యను నేనే పరిష్కరించుకుంటాను.
ప్రక్కరోజు తెలతెలవారుతుండగానే గంగయ్య అడవికి వెళ్ళి,
నేను ఊరిలో పాట పాడితే గాడిదలు అడవిలోకి పరిగెత్తాయి. అంటే లెక్క ప్రకారం ఇప్పుడు నేను అడవిలో పాట పాడితే గాడిదలు ఊరిలోకి పరిగెత్తుతాయి.
అని మనసులో అనుకుని గొంతెత్తి పెద్దగా పాడసాగాడు.
సామజవర గమన సాధు హృత్ సరసాక్ష బాల కళాతీత విఖ్యాత.
గంగయ్య అంచనా నిజమైంది. అడవిలో ఉన్న సీనయ్య గాడిదలు ఊరిలోకి పరిగెత్తి సీనయ్య ఇంటికి చేరాయి.
ఒరేయ్ మనవడా, ఇప్పటి వరకు జరిగింది చాలు. ఇకనైనా ఆ పాటలు పాడడం ఆపేయ్. ఏదో దేవుడు మన వైపు ఉండబట్టి ఆ గాడిదలు తిరిగి వచ్చాయి.
సరేలే తాత, ఇంకెప్పుడు పాడంలే.
ఒరేయ్, మన వైద్యులు రాఘవులు దగ్గుకు మందు ఇస్తానన్నాడు, వెళ్ళి తీసుకునిరా.
అలాగే తాత, ఇప్పుడే తీసుకుని వస్తాను.
తాత దగ్గుమందు కోసం వైద్యులు రాఘవులు ఇంటికెళ్లాడు గంగయ్య. అక్కడ నడుము నొప్పికి వైద్యం చేయించుకోవడానికి వచ్చిన శరభయ్య రాఘవులుతో,
అయ్యా రాఘవులు గారు, ఈ నడుము నొప్పి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. మొన్న మీరిచ్చిన మందులు వాడినా గుణం కనిపించలేదు.
ఏం చేద్దాం శరభయ్య గారు, ఇదే మందు ఆ సుందరయ్యకు దివ్యంగా పనిచేసింది. మేము మాత్రం దేవుళ్ళమా చెయ్యి పట్టుకోగానే తగ్గిపోవడానికి?
అయ్యా అయ్యా అంత మాట అనకండి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మిమ్మల్ని మించిన వైద్యులు లేరు. ఏదో విధంగా ఈ నడుము నొప్పి తగ్గించండి అమ్మా అయ్యా.
అట్లన్నారు బాగుంది. ఇప్పుడే వైద్య గ్రంథం తిరగేసి మందు తయారు చేసి ఇస్తాను. కొద్దిసేపు వేచి ఉండండి.
అక్కడనే ఉండి వారి సంభాషణను వింటున్న గంగయ్య వైపు తిరిగి రాఘవులు,
ఏమిట్రా గంగయ్య ఇలా వచ్చావు?
ఆ ఏముంది రాఘవులు గారు, మా తాతకు దగ్గుకు మందు ఇస్తానన్నారట, అందుకని వచ్చాను.
ఆ అలాగే మీ తాతకు మందు ఇస్తాను గాని ఆ సీనయ్య గొడవ ఏందిరా?
అయినా విచిత్రంగా ఉంది నీ పాటకు గాడిదలు రావడం పోవడం. అది సరే గాని నా కోసం ఒక పాట పాడరా.
భలేవారండి మీరు. ఇప్పుడు పాడినందుకు ఎంత గొడవైంది. అయినా పాడనని ఇప్పుడే మా తాతకి చెప్పొచ్చాను.
అబ్బా, ఏమీ కాదు, పాడు. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగినా దానికి నేను బాధ్యత వహిస్తానులే.
ఇక గంగయ్యకి పాడక తప్పింది కాదు. పాట మొదలుపెట్టాడు. ఆ గొంతు పది గాడిదలు ఒక్కసారే ఓండ్ర పెట్టినట్టు ఉంది.
శ్యామజవర గమన
నడుం నొప్పితో విలవెల్లాడుతున్న శరభయ్య ఒక్క ఉదుట్న బయటికి పరిగెత్తాడు.
సాధు హృత్ సరసాక్ష బాల కళాతీత విఖ్యాత.
ఆ పరిగెత్తడంలో పట్టేసిన నడుం కండరాలు సడలి శరభయ్యని పట్టి పీడిస్తున్న నడుం నొప్పి పోయింది. అతను ఆనందంతో గంగయ్య దగ్గరకు వచ్చి,
నాయనా, నీ పాట వలన నష్టమే కాదు, లాభం కూడా కలుగుతుంది. నీ గానంతో ఎన్నో ఏళ్లుగా నడుము నొప్పితో బాధపడుతున్న నాకు ఈరోజు విముక్తి కలిగించావు. నా తృప్తి కోసం ఈ పది వరహాలు తీసుకో. ఆ.
అంటూ ఆనందంగా పది వరహాలు గంగయ్య చేతిలో పెట్టాడు శరభయ్య. జరిగిన ఈ హఠాత్ పరిణామానికి రాఘవులు గంగయ్యలు ఆశ్చర్యపోయారు. ప్రక్కరోజు ఊరి రచ్చబండ దగ్గర సీనయ్య వరదయ్యలు నిలబడున్నారు. దూరంగా వస్తున్న గంగయ్యను చూసి వరదయ్య,
ఒరేయ్ గంగయ్య, ఇట్రా.
ఇప్పుడు వాడిని ఎందుకు పిలుస్తున్నావు? వాడు ఇక్కడికి వస్తే దారిని పోయే దారిద్రాన్ని మెడకు తగిలించుకున్నట్టే. మనం ప్రశాంతంగా బ్రతకటం నీకు ఇష్టం లేదా?
ఎవరితో ఎలా ప్రవర్తించాలో నీకు తెలియదు. వీడిని ఎలా వాడుకుంటానో చూసి నేర్చుకో.
ఏమిటి పిలిచారు?
నువ్వు పాడితే పోయిన గాడిదలు తిరిగొస్తున్నాయి. నడువు నొప్పి ఉన్నవాళ్లకు నడువు నొప్పి పోతుంది. నీ గానంలో ఏదో మహత్తుందోయ్.
ఆ మాటలకు పొంగిపోయాడు గంగయ్య. అదే అదనుగా తీసుకున్న వరదయ్య,
నువ్వొక్క పని చేస్తే నీ పాట గురించి అద్భుతమైన సలహా ఇస్తాను. ఆ సలహా పాటిస్తే ఇక నువ్వు పాడే పాటలకి ఎవ్వరూ అడ్డు చెప్పరు.
ఆ సలహా ఏదో చెప్పండి.
చెబుతాను గాని ఇప్పుడు కాదు. నేను పని మీద తొందరగా పట్నం పోవాల్సి ఉంది. ఈలోపు నువ్వు నలుగురు కూలీలను తీసుకెళ్ళి నా పొలంలో కలుపు తీసేయి. పట్నం నుండి వచ్చిన తర్వాత నీ పాట గురించి నీకొక సలహా ఇస్తాను.
అమాయకుడైన గంగయ్య సరేనని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఇంతకీ గంగయ్యకి ఏమి సలహా ఇవ్వబోతున్నావు?
సలహానా పాడా, వాడిని ఉబ్బించి మనకు కావలసిన పనులు జరిపించుకోవడమే.
నాలుగు రోజుల తర్వాత పట్నం వెళ్ళిన వరదయ్య తిరిగి వచ్చాడు.
గంగయ్య, నేను చెప్పినట్టే కలుపు తీసేశావు.
అది సరే కానీ నాకేదో పనికొచ్చే సలహా ఇస్తానన్నావుగా, అదేమిటి?
గంగయ్య స్థిరమైన గొంతుతో అన్న మాటలకు వరదయ్య కాసేపు ఆలోచించి,
ఇప్పుడు వీడికి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. అదే గంగయ్య, నువ్వు ఇంత అద్భుతంగా పాడుతున్నా గుర్తింపు రాకపోవడానికి ప్రధాన కారణం గురువు.
గురువు లేని విద్య రాణించదు. అందుకే మంచి సంగీత విద్వాంసుణ్ణి ఆశ్రయించి ఆయన వద్ద పాటలు పాడడంలో మెళుకువలు నేర్చుకో.
గంగయ్యకి వరదయ్య మాటల్లో నిజముందనిపించింది.
నువ్వు చెప్పింది నిజమే వరదయ్యా, కానీ మన ఊరిలో నేను తప్ప పాటలు పాడేవారు ఇంకెవరు లేరుగా. ఇప్పుడెలా?
అరే తొందరెందుకు, చెప్పేది పూర్తిగా విను. కొమరగిరిలో శశాంకుడనే సంగీతం నేర్పే గురువు ఉన్నాడు. ఆయన వద్దకు వెళ్ళు.
ఇంటికి వెళ్ళి వరదయ్య చెప్పిందంతా తాత సీతారామయ్యతో చెప్పాడు గంగయ్య.
ఒరేయ్, మనుషులందరూ తమ అవసరాలకు ఇతరులను వాడుకునేవారే. వాళ్ళు నిన్ను పొగిడి తమ పనులు చేసుకుంటున్నారు. నువ్వు అమాయకంగా వారి మాటలు వింటావు. ఆ పాటలు మనకి తిండి పెట్టవు. నువ్వేమీ కొమ్మరిగిరి వెళ్ళక్కర్లేదు. ఇంట్లోనే ఉండి ఆ పొలం పనులు చూడు.
తాత, ఈ ఒక్కసారికి నా మాట విను. అందరూ నా పాటలను ఇష్టపడేలా చేస్తాను.
చివరికి గంగయ్య మొండితనమే నెగ్గింది. ఇక చేసేది లేక సీతారామయ్య ఒప్పుకున్నాడు. ప్రక్కరోజు కొమరగిరి వెళ్తున్న గంగయ్యతో వరదయ్య,
ఎక్కడికి బయలుదేరావు?
ఇంకెక్కడికి, కొమరగిరి వెళ్ళి శశాంకుడి వద్ద పాటలు నేర్చుకుని వస్తాను.
ఆ, వెళ్ళు వెళ్ళు. ఇలాగైనా కొన్ని రోజులు ఈ ఊరి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు.
గంగయ్య కొమరగిరిలో ఉంటున్న సంగీత విద్వాంసుడు శశాంకుడి ఇంటికి వెళ్ళాడు.
ఎవరు నాయనా నువ్వు?
అయ్యా, నా పేరు గంగయ్య. నేను పాటలు పాడుతుంటాను. ఏదన్నా గురువు దగ్గర సంగీతం నేర్చుకొని నా కళను మెరుగుపరుచుకుందామని వచ్చాను. మా ఊరి వాళ్ళు మీ పేరు చెప్పారు.
సంగీతం పట్ల నీ ఆసక్తి నాకు ఆనందం కలిగిస్తోంది. ఏది, నీ గొంతు వింటాను. నీకు వచ్చిన పాట ఒకటి పాడు.
గంగయ్య పాట పాడడం ప్రారంభించాడు. ఆ గొంతు వినగానే శశాంకుడు చెవులు మూసుకొని,
అమ్మో, ఇతని గొంతు కర్ణ కఠోరంగా ఉంది. ఇతనికి సంగీతం నేర్పించలేము. ఏదో ఒకటి చెప్పి ఇతన్ని వదిలించుకోవాలి. నాయనా, ఇక పాట ఆపు. నువ్వు నిజంగా అద్భుతమైన పాటగాడివి. కానీ నేనే ఈ మధ్య సంగీతం నేర్పించడం మానేశాను. నీలాంటి వాడికి సంగీతం నేర్పే అవకాశం పోగొట్టుకున్న దురదృష్టవంతుడిని. అందుకని నీ ప్రయత్నం మాని ఇంటికి వెళ్ళు.
అయ్యో, కనీసం నాకు పాడడంలో కొన్ని మెలకువలైనా చెప్పండి.
నాయనా, ఏది ఏమైనా సంగీతం పట్ల నీ అభిలాష మెచ్చతగినది. ప్రతిరోజు రెండు పూటల గొంతు శృతి చేసుకో. తినగా తినగా చేదు ఉన్న వేప తియ్యగా మారినట్లే పాడగా పాడగా పాట రాగయుక్తంగా మారుతుంది.
గంగయ్య శశాంకుడికి నమస్కరించి ఇంటిదారి పట్టాడు. కొమరగిరి దాటి ముందుకు వెళ్ళగానే చీకటి పడింది. అడవిలో దగ్గరగా ఒక ఇల్లు కనిపించింది.
ఇక ఈ రాత్రి అడవి మార్గంలో ప్రయాణం కష్టం. ఈ ఇంటి వారిని అడిగి ఇక్కడే బస చేయాలి
అని అనుకుంటూ ఆ ఇంటి తలుపు తట్టాడు గంగయ్య. ఒక యువతి తలుపు తీసి,
ఎవరు కావాలి?
ఇంట్లో పెద్దవారు ఎవరూ లేరా?
ఆ యువతి లోపలికి వెళ్లి ఒక మధ్య వయస్కుడిని బయటికి పంపింది. అతనికి గంగయ్య నమస్కరించి,
అయ్యా, మాది చింతపల్లి. పని మీద కొమరగిరికి వచ్చాను. తిరిగి ఇంటికి వెళ్తుండగా చీకటి పడింది. ఈ రాత్రికి ఇక్కడ ఉండనిస్తే పొద్దున్నే వెళ్ళిపోతాను.
నా పేరు చలమయ్య. ఈమె నా కూతురు కామాక్షి. ఇంతకీ నువ్వు చింతపల్లిలో ఎవరి తాలూకా?
నేను సీతారామయ్య మనవడిని. నా పేరు గంగయ్య.
ఓహో, నువ్వు మా సీతారామయ్య మామ మనవడివా? నువ్వు మాకు దూరపు చుట్టమే. ఎప్పుడో చిన్నప్పుడు చూసింది. ఇంట్లోకి రానాయనా.
గంగయ్య సంతోషంతో ఇంట్లోకి వచ్చాడు. భోజనాలైన తర్వాత
ఇక పడుకో బాబూ.
అప్పుడేనా? నాకింకా నిద్ర రాలేదు మావా. వచ్చినప్పుడు నేనే నిద్రపోతాను.
నాయనా, నీకొక విషయం చెప్పాలి. చాలా తక్కువ ధరకి ఈ ఇల్లు అమ్మకానికి వస్తే కొన్నాను. కొన్న తర్వాత విషయం తెలిసింది.
ఏమిటి, ఈ ఇల్లు మీరు కొన్న ధర చేయదా?
అదేమీ లేదు బాబూ, ఈ ఇల్లు నేను కొన్న ధరకు రెట్టింపు చేస్తుంది. కానీ ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది. అందుకే తక్కువ ధరకు మాకు అంటగట్టాడు. ఈ ఇంట్లో ఉండే దెయ్యం ప్రతిరోజు రాత్రి వస్తుంది. కాకపోతే వచ్చిన మొదటి రోజే అది, నా జోలికి మీరు రాకపోతే మీ జోలికి రాను, రాత్రుళ్ళు మీరు తొందరగా పనులు ముగించుకొని పడుకోండి అంది. పోనీ ఇల్లు వేరే వాళ్ళకి అమ్మేద్దామన్నా కొనడానికి ఎవరూ రావట్లేదు.
అరే అవునా, సరే మీరెళ్ళి పడుకోండి. నేను సంగీత సాధన చేసి పడుకుంటాను. ప్రతిరోజు గొంతు శృతి చేసుకోమని మా గురువుగారు చెప్పారు.
చలమయ్య వెళ్ళిపోయాడు. గంగయ్య గొంతు విప్పి పాట పాడసాగాడు.
సమజవర గమన సాధు హృత్ సరసాక్షపాల కళాతీత విఖ్యాత
అప్పుడే లోపలికి వస్తున్న దయ్యం గంగయ్య గొంతు విని దడుచుకొని,
రేయ్, మర్యాదగా పాట ఆపరా, వినలేక చస్తున్నా.
గంగయ్య గొంతు పెంచి మరింత పెద్దగా పాడసాగాడు.
సమజవర గమన సాధు హృత్ సరసాక్షపాల కళాతీత విఖ్యాత
రేయ్, మర్యాదగా ఆ పాట ఆపరా, వినలేక చస్తున్నా. రేయ్, నువ్విలా పాడావంటే ఈ ఇంట్లో నేను ప్రశాంతంగా ఉండలేను, అడవిలోకి వెళ్ళిపోతాను.
నాకు కావలసింది అదే. నువ్వెక్కడ ఉంటే నేను అక్కడికి వస్తాను. పద, అడవిలోకి వెళ్దాం.
వెంటనే దయ్యం వాడికి ఒక డబ్బు మూట ఇచ్చి,
ఇదిగో, ఈ డబ్బులు తీసుకొని నన్ను వదిలిపెట్టు. ఇక జన్మలో ఈ ఇంటి వైపు చూడను, అలాగే అడవిలోకి కూడా రాను.
అంటూ దయ్యం అదృశ్యమై వెళ్ళిపోయింది. ఇదంతా చాటు నుంచి భయంగా చూస్తున్న చలమయ్య సంతోషంగా అక్కడికి వచ్చి,
బాబు, నీ పాట వలన మాకెంతో ఉపయోగం జరిగింది. నాదో చిన్న మాట.
చెప్పండి.
మా అమ్మాయి కామాక్షిని పెళ్లి చేసుకుంటావా?
నాకు ఇష్టమే. ఒకసారి మీ అమ్మాయిని కనుక్కోండి.
నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టమే. కాకపోతే ఒక షరతు.
షరతా? ఏమిటది?
మీరు పాటలు పాడటం మానేయాలి. మీకు అభిరుచి ఉండొచ్చు, కానీ సాధన లేని విద్య వలన నలుగురిలో నవ్వుల పాలవుతారు.
నువ్వు చెప్పింది నిజం కామాక్షి. తాతయ్య కూడా ఇదే చెప్తుంటాడు. నేనే వినలేదు. నా వెనకాల ఎంతమంది ఎగతాళి చేసేవారో ఇప్పుడే తెలుస్తుంది. ఇక పాటల జోలికి వెళ్ళను.
కొన్ని రోజుల తర్వాత గంగయ్య కామాక్షిల పెళ్లి జరిగింది. దయ్యం ఇచ్చిన డబ్బులతో పొలం కొనుక్కొని కష్టపడి పనిచేయసాగాడు గంగయ్య. గంగయ్య ప్రయోజకత్వాన్ని చూసి తాత సీతారామయ్య, మామ చలమయ్య, భార్య కామాక్షి ఎంతో సంతోషించారు. అటు తర్వాత గంగయ్యను ఎవరూ పాడమని అడగనే లేదు.
మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.